నువ్వే నా జీవాధారము.
అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ సమయంలో మీకు మంచి శుభవార్త. ఉపవాసం ఉండి అనారోగ్యంతో బాధపడుతున్న అందరి కోసం నేను ప్రార్థించబోతున్నాను. దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ఎందుకంటే ఇది నా ఆలోచన కాదు, నా ప్రణాళిక కాదు, నా చిత్తం కాదు. దేవుని యొక్క ప్రణాళికను బట్టి, దేవుని యొక్క చిత్తాన్ని బట్టి, దేవుడు చెప్పిన మాటని విని అందరి కోసం దేవుడు ప్రార్థించమన్నాడు, రోగులందరి కోసం. కాబట్టి అది భౌతికమైన రోగాలు ఉండొచ్చు, ఆత్మీయ రోగమైన ఉండొచ్చు, ఏదైనా కానీ దేవుడు స్వస్థపరుస్తానన్నాడు. ఆయన మాటిస్తే నెరవేర్చే గొప్ప దేవుడు. నేను కొన్ని ఊర్లకు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది చెప్పినారు, వీడియో చూసినాక ఒక చెట్టు కింద నేను పనుకున్న నడుము నొప్పితో బాధపడుతున్నాను. ఆయన ఆ వీడియో వింటున్నాగానే అతను కొంచెం నడుము నొప్పి రిలీజ్ అయిపోయి మళ్ళీ లేచి అతను ఇంటికి పోలేకపోయినాను, ఇప్పుడు ఇంటికి పోతున్నాను అని చెప్పడం బాగా సంతోషం కలిగింది నాకు చాలా ఎక్కువగా. ఇంకెంతోమంది, ఇంకొకరు మోకాలు నొప్పితో బాధపడుతున్నాను, ఆ ప్రార్థన వింటున్నాగానే మోకాలు నొప్పి స్వస్థ కలిగింది. ఇంకొక మనిషికి పన్ను నొప్పితో బాధపడుతున్నాడంట, ఆ పన్ను నొప్పితో బాధపడుతున్న వ్యక్తి కూడా బాగైంది నాకు, అయినా కూడా నేను చెప్పలేదు, ఇప్పుడు చెబుతున్నానని చెప్తున్నాడు. ఇంకా ఎంతో మందికి స్వస్థతలు కలుగుతున్నాయి. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రేరేపణ బట్టి నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి ఉపవాసం ఉండి అందరి కోసం, ఇది దేవుని నా పైన పెట్టినటువంటి భారం కాబట్టి నేను విశ్వాసంతో చేస్తున్నాను. ఇది జరుగుతుంది. దేవుడు మృతులు సైతం లేపగలిగిన గొప్ప దేవుడు. ఈ ప్రార్థన ద్వారా నేను నమ్ముతూ ప్రార్థిస్తున్నాను. విశ్వాసంతోనండి. మీ మీకు అనుకూలమైతే ఇంకా ఎవరైతే మరి అనారోగ్య సమస్యలో ఉన్నారో, హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టలేక మరణానికి పోరాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రేయర్ వినిపించండి. ఉపవాస ప్రార్థన వినిపించినప్పుడు దేవుడు వారిని స్వస్థపరిచి మీకు పరలోకంలో గొప్ప ఘనతనిస్తాడు. మీ కుటుంబాలకు దేవుడు మంచి చేస్తాడు కదా. నాకెందుకు అనుకోవద్దు. ఇది దయచేసి ఈ వీడియో ఈ యొక్క ప్రార్థన అందరికీ వినిపించండి. రోగులకి మీరు వినండి. ఎవరైతే సమస్యలు ఉన్నవారో వాళ్ళు ఎక్కడ ఏ సమస్యలతో చేపెట్టుకోండి, వినండి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. విశ్వాసంతోనండి. ఇది నా ప్రణాళిక కాదని నేను చెప్పినాను కదా. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం. దేవుడు ఒక్కొక్కరికి ఒక కృపావరం ఇచ్చి వాడుకుంటాడు కదా. మరి రోగులు ఎంతో మంది స్వస్థపరచడం నా కళ్ళతో నేను చూస్తున్నాడు. నాకు మంచిదని నేను చూస్తున్నాను అనమాట. వర్షించిపోయే జాగాలో చాలా నొప్పితో బాధపడుతున్నప్పుడు ప్రభు నన్ను స్వస్థపరుస్తున్నాడు. నీకు ఈరోజు ఆరోగ్యం ఇస్తానన్నాడు దేవుడు. వెంటనే ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా నాకు ఆ ప్రాబ్లం లేదు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. కాబట్టి మన ప్రభు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. మీరు కూడా విశ్వాసంతో స్వస్థత పొందకండి, ఫ్రీగా స్వస్థతలు పొందండి. అనేక మందికి ఈ ప్రేరణ వినిపించి వాళ్ళకు కూడా బాగయ్యేటట్లు మీ ద్వారా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. కాబట్టి మీకు వీలైతే మోకరించండి, లేకుంటే కాళ్ళు నొప్పులు నడుము నొప్పులుగా ఉన్నప్పుడు కూర్చొని వినండి, ఏకీభవించండి, కళ్ళు మూసుకొని ఏకీభవించండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ప్రార్థన ప్రారంభించబోతున్నాను.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదముల కోటాది కోట్ల స్తోత్రములు. ప్రభా, ఇది మీ ప్రణాళిక చొప్పున, ఇది మీ చిత్తం నాయన, నా చిత్తం కాదు. ప్రభా, నేను విశ్వాసంతో ప్రార్థిస్తున్నప్పుడు ఎవరు ఏకీభవించి సమస్యలో కన్నీటితో ఉన్న వాళ్ళు, రోగంలో బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళందరూ నాయన ప్రభా వింటున్నాగానే ఆమె వారి జీవితాల్లో గొప్ప కార్యం జరిగించి తండ్రి. ప్రతి ఒక్క రోగం నుంచి విడిపించి స్వస్థపరచండి ప్రభా. మీ లేఖన తెలిసిన ప్రకారం నిర్గమకాండం పదహైదు ఇరవై ఆరులో ప్రకారం నాయన తండ్రి, ద్వితీయోపదేశ కాండం ఏడో పదిలో చెప్పబడిన ప్రకారం ప్రభా, సమస్త రోగముల నుంచి విడిపిస్తాను, స్వస్థపరచు యెహోవా నేను అన్నావు తండ్రి. ఐగుప్తులు కలిగినటువంటి కఠినమైన రోగాలను విడిపిస్తానన్నావు. ఐగుప్తులు కలిగినటువంటి క్షయమైన వ్యాధుల నుంచి విడిపించి నీ యొక్క శత్రువుల మీదకి నేను పంపిస్తాను వాగ్దానం చేసిన గొప్ప దేవుడు తండ్రి. యెషయా యాభై మూడవ అధ్యాయం నాయన ప్రభా చెప్పబడిన ప్రకారం కూడా నాయన తండ్రి, అలాగనే మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు చెప్పబడిన ప్రకారం మీరు పొందిన గాయాల్లో ప్రతి ఒక్క బిడ్డకి స్వస్థత అనుగ్రహించమని వీడియో వింటున్న ఈ ప్రేయర్ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క జీవితంలో అద్భుతం జరిగించమని ప్రార్థిస్తున్నాను నా తండ్రి. మొదటిగా నాయన ప్రభా, తలనొప్పితో బాధపడుతున్నాను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీ గాయపు హస్తాలతో ముట్టండి, స్వస్థపరుస్తుంది. యేసు నామములో స్వస్థత కలుగును గాక ప్రభా. మరి బ్రెయిన్ ట్యూమర్ ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి యేసు క్రీస్తు నామములో మెదడును ముట్టండి, ఆ బ్రెయిన్ ముట్టండి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ప్రభా, మరి ఆ మెదడులో నీరు నాయన నిలిచిపోయి ఎవరైతే తలనొప్పులతో నాయన భయంకరమైనటువంటి ఆ తల ఏమవుతుందో తెలియక కళ్ళు తిరగడము ఇవన్నీ కూడా నాయన ప్రభా బాధపడుతున్నారు. ఆ బ్రెయిన్లో ఉంటున్న ఆ నీరు యేసు నామములో ఆ చెమట రూపంలో వచ్చును గాక తండ్రి. ఆవిరి రూపంలో బయటికి రావాలి ప్రభా యేసు క్రీస్తు నామములో తండ్రి. ప్రభా, మెదడులో గుల్లలు, మెదడులో గడ్డలు యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక, స్వస్థత కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం. భయంకరమైన తలనొప్పి, మైక్రో తలనొప్పి, ఇంకా అనేకమైన తలనొప్పులు, రకరకాల తలనొప్పులు యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. ఆ మైక్రో తలనొప్పి యేసు నామములో తొలగిపోవాలి కంప్లీట్ గా. దాన్ని నాయన నుంచి మీ బిడ్డలు విడిపించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. ప్రభా బలపరచండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన, సహాయం చేయండి. అలాగే నాయన నాలుక పుండైపోయి ఎంతో మంది బాధపడుతున్న వాళ్ళందరినీ ముట్టి స్వస్థపరచండి. పన్ను నొప్పితో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి. ఆ పళ్ళు పుచ్చిపోయి ఎంతమందికి నాయన ఆ నొప్పికి తట్టుకోలేక బాధపడుతున్నారో యేసు క్రీస్తు నామములో వాళ్ళని స్వస్థపరచండి. ఆ పన్ను నొప్పి నుంచి విడుదల దయచేయండి. ఆ పళ్ళలో ఉన్న ఇన్ఫెక్షన్స్, ఆ పురుగులు యేసు నామములో నాయన ప్రభా స్వస్థత కలగాలి ప్రభా. చనిపోవాలి ఆ పురుగులు ఇన్ఫెక్షన్ అయిన తండ్రి యేసు నామములో స్వస్థత కలిగిన గాక. యేసు క్రీస్తు నామములో నువ్వు ఒక్కడివి అద్భుతాలు చేయగలిగిన మహాదేవుడు తండ్రి. ప్రభా, పళ్ళు నొప్పి స్వస్థత కలగాలి. చెంప ఇంత వాసి పన్ను నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి. ముఖం పైన గొల్లలతో బాధపడుతున్నటువంటి వారిని అందరూ కూడా అలర్జీ అయిపోయి ముట్టండి, స్వస్థపరచండి. ఆ స్కిన్ నార్మల్ అయిపోను గాక యేసు నామములో తండ్రి. స్వస్థత కలుగును గాక రాజా నాయన. మా ప్రభా, గొంతు నొప్పితో బాధపడుతున్న అందరిని ఇన్ఫెక్షన్ అయిపోయి ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా గొంతు కింద ఉన్నటువంటి క్యాన్సర్ గడ్డలు యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక. ఆ క్యాన్సర్ గడ్డలు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. గొంతులో ఇన్ఫెక్షన్స్ యేసు నామములో అది తొలగిపోను గాక తండ్రి నాయన. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం, స్తుతులు స్తోత్రం. ఎవరైతే చెవులో చీము గారుతున్నారో ప్రభా వాళ్ళ ఈ సమయంలో ముట్టండి, స్వస్థపరచండి. చీము గారి వాళ్ళని ముట్టండి. ఆ చీము యేసు క్రీస్తు నామములో నిలిచిపోవును గాక. యేసు క్రీస్తు నామములో నిలిచిపోవును గాక. స్వస్థత కలుగును గాక వారికి యేసు నామములో. ప్రభా మీకు స్తుతులు స్తోత్రం, స్తుతులు స్తోత్రం, స్తుతులు స్తోత్రం. కళ్ళు కంటిలో ఉన్న పొరల్ని, మచ్చల్ని యేసు క్రీస్తు నామములో తొలగించండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి నాయన. కంటి పొరలనైనా ఆపరేషన్ లేకుండా స్వస్థపరచండి, గొప్ప కార్యం జరిగించండి.
మీ నామానికి మహిమ కలుగును గాక రాజా. మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభు నాయన. గుండె నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారు ఈ సమయంలో యేసుక్రీస్తు నామములో వాళ్ళు ముట్టండి, స్వస్థపరచండి ప్రభు. మీ గాయపు హస్తాలతో ముట్టండి. ఆ బ్లడ్ సర్క్యులేషన్ యేసు నామములో ఫ్రీ అయిపోవును గాక తండ్రి. నిలిచిపోయిన బ్లడ్ సర్క్యులేషన్ యేసు క్రీస్తు నామములో అది పారికను గాక, ఫ్రీ అయిపోవును గాక, అద్భుతం జరుగును గాక మీ నామములో యేసు క్రీస్తు నామములో తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం. ఊపిరితిత్తులతో బాధ నొప్పితో బాధపడుతున్న అందరిని ముట్టండి ప్రభు. ఆయాసంతో ఊపిరి పీల్చుకోలేక బాధపడుతున్న అందరి భారంతో వాళ్ళందరినీ ముట్టండి. యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. మీకు అసాధ్యమైంది ఏది నా బంగారు తండ్రి, మీరు ముట్టండి అయ్యా, స్వస్థపరుసు తండ్రి ప్రభువా. నువ్వు ఒక్కడే స్వస్థపరిచే దేవుడు, నువ్వు ఒక్కడే ప్రార్థన ఆలకించే దేవుడివి, నువ్వు మహా అద్భుతాలు లైన లేని వారి నుండి పిలిచే గొప్ప దేవుడు. డాక్టర్కి అసాధ్యమైనటువంటి కార్యాన్ని కూడా నాయన నువ్వు స్వస్థ సుసాధ్యం చేయగలిగిన దేవుడు తండ్రి. నువ్వు స్వస్థపరిచే దేవుడు ప్రభువా. మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. నాయనా మీకు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభువా. ఎవరైతే కడుపు నొప్పితో బాధపడుతున్నారో అందరిని ముట్టండి. ఎవరైతే అపెండిక్స్తో బాధపడుతున్నారో ఇరవై నాలుగు గంటలు అపెండిక్స్ ఆపరేషన్ చేయాలని చెప్తున్నారు డాక్టర్లు, అట్టి వారికి యేసు నామములో స్వస్థత కలగాలి ప్రభువా. మీకు స్తుతులు స్తోత్రం. అపెండిక్స్ వ్యాధి నుంచి విడిపించండి నాయన. అల్సర్ వ్యాధితో ఎవరైతే నాలుగు పేగులు పుండైపోయి బాధపడుతున్నారో అందరిని కూడా నాయన అది యేసు నామములో ముట్టండి, స్వస్థపరచండి, తగ్గిపోను గాక, నొప్పిలో నుంచి మంటలో నుంచి విడుదల కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తోత్రం నాయన ప్రభువా. కిడ్నీ స్టోన్స్ ఎవరైతే బాధపడుతున్నారో అందరిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. ఆ కిడ్నీ స్టోన్స్ యేసు నామములో కరిగిపోను గాక తండ్రి. కిడ్నీలు రెండు చెడిపోయిన ఆయన ప్రభువా, డయాలసిస్ వారానికి రెండు తరలు చేస్తున్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. నూతన కిడ్నీలు యేసు క్రీస్తు నామములో కలుగును గాక, స్వస్థత కలుగును గాక, ఆ కిడ్నీలు అభివృద్ధి కలుగును గాక in the name of Jesus నాయన. లివర్ చెడిపోయి ఎవరైతే బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరచండి నాయన ప్రభు తండ్రి నాయన. ఆయన మీకు స్తుతులు స్తోత్రం నాయన తండ్రి. ఆయా ఎబసెట్ సైంటిస్ట్ వ్యాధికి నాయన ప్రభావ ఎవరైతే బాధపడుతున్నారో నాయన ప్రభావ వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి, స్వస్థపరచండి యేసు నామములో. స్కిన్ అలర్జీ ఎవరైతే బాధపడుతున్నారో అందరిని ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా నాయన ప్రభా కడుపులో ఇన్ఫెక్షన్ తో పురుగులు పడి నాయన ప్రభా ఎవరైతే స్కిన్ అలర్జీతో గుల్లలు గుల్లగా నాయన స్కిన్ అంతా వచ్చి ఎవరైతే బాధపడుతున్నారో అందరినీ ముట్టండి ఈ సమయంలో, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. థైరాయిడ్స్ ఎవరైతే బాధపడుతున్నారో గొంతు థైరాయిడ్స్ నాయన బొల్లంత వాపుడు అనే థైరాయిడ్స్ యేసు నామములో స్వస్థతలు కలుగును గాక, అది నార్మల్ అయిపోను గాక. ఆ థైరాయిడ్ ప్రాబ్లం లేకుండా క్రొకటి వేలతో పెరికివేసి స్వస్థతను అనుగ్రహించండి ప్రభువా. ఆ వ్యాధుల నుంచి విడిపించండి, స్త్రీలను కాపాడు తండ్రి. నీళ్ళలో పనిచేస్తున్న ఆయన వెంటనే ఒళ్ళంతా వాస్తుంది, అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. సైన్స్ ఆయన చైనీస్ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో ముక్కులో నాయన ఎప్పుడు చూసినా కానీ ఆయన కోల్డ్ ఆ చీమిడి గారితో ఎవరైతే ఉంటుందో వాళ్ళకి స్వస్థపరచండి, యేసు నామములో స్వస్థత అనుగ్రహించండి. కోల్డ్ దగ్గు ఆయన బాధపడుతున్న అందరినీ కూడా ఆయన ఇన్ఫెక్షన్ కఫం గుండెలో కట్టుకొని ఎవరైతే బాధపడుతున్నారో అందరినీ కూడా ముట్టండి ఈ సమయంలో యేసుక్రీస్తు నామములో స్వస్థతలు కలిగిన గాక. Release in the name of Jesus నాయన తండ్రి. ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు నాయన ప్రభా. అయా కనికరం చూపించండి, కనికరం చూపించండి. కడుపులో గడ్డలు, క్యాన్సర్ గడ్డలు యేసుక్రీస్తు నామములో కరిగిపోను గాక. ఆ లివర్కి కిడ్నీకి మధ్యలో ఉన్నటువంటి నాయన భయంకరమైన క్రిటికల్ ప్రాబ్లమ్స్ తో నాయన బాధపడుతున్నారు. కొత్త కొత్తగా వస్తున్నటువంటి ఆ యొక్క నాయన ప్రభా క్యాన్సర్ గడ్డలు యేసు నామములో కరిగిపోను గాక, యేసు క్రీస్తు నామములో కరిగిపోను గాక. I release in the name of Jesus, I declare in the name of Jesus. స్వస్థత కలుగును గాక. అది ఆ గడ్డలు కరిగిపోయిన ఆయన ప్రభా ఆయా ట్యూబ్ ఎవరికైతే వేస్తున్నారో ట్యూబ్ రూపంగా నాయన ఆ సీము నెత్తర బయటికి రావాలి యేసు నామములో. ఆ గడ్డ కరిగిపోవాలి ప్రభా. ఆపరేషన్ లేకుండా అద్భుతం చేయగలిగిన దేవుడు తండ్రి.
ప్రభా మీకు స్తుతులు స్తోత్రం. కిడ్నీలు నుండి చెడిపోయి వారిని రెండు డయాలసిస్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా ముట్టండి, స్వస్థపరచండి పరమాత్మ, స్వస్థపరచండి యేసయ్యా. మీకు అసాధ్యమైనది ఏది లేదు. మీ గాయపడిన హస్తాలతో ఒక్క మాట నాయన సెలవిస్తే చాలు ప్రభు. నాయన మీరు ఒక్క మాట సెలవిచ్చి శతాధిపతి యొక్క దాసుని రోగంతో ఉన్న వారిని ముట్టిన స్వస్థపరిచిన మహాదేవుడి తండ్రి. అనేక మంది మృతులు సహితం లేపినావు, మీకు అసాధ్యమైనది ఏది లేదు. చనిపోయిన లాజర్ను కూడా తిరిగి లేపిన దేవుడి తండ్రి ప్రభా. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న అందరినీ ముట్టి స్వస్థపరిచిన దేవుడు. ఎవరైతే జ్వరాలతో బాధపడుతున్నారో ఆయన భయంకరమైనటువంటి మలేరియా, టైఫాయిడ్, చికెన్ గునియా జ్వరాలతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టండి, ముట్టండి. లోపల జ్వరం ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. స్వస్థత కలుగును గాక తండ్రి నాయన. మలేరియా వ్యాధితో బాధపడుతున్న అందరినీ ముట్టండి తండ్రి, స్వస్థపరచండి తండ్రి నాయన. కామెర్లతో బాధపడుతున్న అందరినీ ముట్టండి. కళ్ళు పచ్చగా అయిపోయి పొసుగా అయిపోయి పసు కామెర్లు, పచ్చ కామెర్లు యేసు క్రీస్తు నామములో రిలీజ్, స్వస్థత కలుగును గాక. Release in the name of Jesus. స్వస్థత కలుగును గాక in the name of Jesus. పరమాత్ముడా అయ్యా నువ్వు స్వస్థపరచు నాయనా, స్వస్థపరచు పరమాత్ముడా. యేసయ్యా నేను అడిగింది అన్ని కూడా నువ్వు స్వస్థపరుస్తున్నావు నమ్ముతున్నాను తండ్రి. వెంటనే స్వస్థపరుస్తున్నావని నమ్ముచ్చు పలుకుతున్నాను తండ్రి నాయన విశ్వాసంతో ప్రభువా. నాయన అంత గొప్ప విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి. కృప చూపించండి, కృప చూపించండి. అద్భుతం జరిగిన గాక in the name of Jesus. నాయన మా ప్రార్థన క్షమించి తండ్రి నాయన. ప్రార్థన ఆలకించిన స్వస్థపరిచే దేవుడు. ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో, నడుముల నొప్పులతో నాయన ఎన్నుపు సరిగిపోయి బాధపడుతున్నారు ప్రభువా, మీ గాయపు నష్టాలతో ముట్టండి. ఆ సుస్తుని, ఆ సలుకుల్ని, కాలు సలుకులు, చేతుల సలుకులు, నడుములు నొప్పి భయంకరంగా ప్రభా అటు వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఎవరైతే నాయన ప్రభా ఈపు సందులో ఆయాసంతో బాధపడుతున్నారో, ఊపిరి పెట్టుకుని బాధపడుతున్నారో యేసు నామములో విడుదల కలుగును గాక. Release name of Jesus. ఊపిరి ఆడును గాక తండ్రి, ఊపిరి విడిచిపెట్టి యేసు నామములో అది ఫ్రీ అయిపోవును గాక తండ్రి నాయన ప్రభా. ఊపిరి పట్టుకుని ఎవరైతే నాయన వంగలేక లేలేక నాయన బాధపడుతున్నారు నాయన, అట్టి వారిని ముట్టి స్వస్థపరచండి. ఈపు సందులో నాయన రెంటిలో నొప్పితో బాధపడుతున్నారు, ఆయాసంతో ఉన్న వాళ్ళందరినీ ముట్టండి, ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో. ఒక అద్భుతం జరుగును గాక నాయన వాళ్ళ జీవితాల్లో ప్రభా. కనికరం చూపించండి. హాస్పిటల్ ఉన్న ప్రతి రోగిని ముట్టండి స్వామి ప్రభా. మానసిక వ్యాధులతో బాధపడుతున్న అందరిని ముట్టండి. వెంటిలేటర్ మీద నాయన మరి ఎమర్జెన్సీ వార్డ్స్ లో ప్రాణానికి పోరాడుతున్న అందరినీ ఇప్పుడే మీ వాక్కును పంపి స్వస్థపరుస్తండి. మీ గాయపు నష్టాలతో ముట్టు ప్రభువా, ముట్టు నాయన బంగారు తండ్రి. మీ గాయపు నష్టాలతో ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన, మీకు సమస్తం సాధ్యం ప్రభువా, మీకు సమస్తం సాధ్యం తండ్రి. ఈ నా ప్రయాసం వ్యర్థం కాకూడదు ప్రభు. రోగుల కోసం ఉపవాసం ఉండి ప్రార్థించే ప్రార్థన ఏది కూడా వ్యర్థం కాదని విశ్వాసంతో నేను నమ్ముచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నమ్మి విశ్వాసంతో ఆమె సహాయం చేయ తండ్రి. కృప చూపించండి. అరికాలు మంటలు, ఒళ్ళంత మంటలతో బాధపడుతున్న అందరిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. అయ్యా కాళ్ళు పగిలి నాయన ప్రభా, రక్తం కారుతున్న ఆయన ప్రభా, అదొక నాయన వాళ్ళంతా ఒళ్ళంతా హీట్ అయిపోయి ఆ ఈచు ద్వారా చర్మం అంతా పగులుతూ కాళ్ళు పగులుతూ వస్తున్న అందరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి ప్రభా. ఒళ్ళంతా పొడలతో కుష్ఠరోగంతో బాధపడుతున్న అందరిని ముట్టండి ఈ సమయంలో, స్వస్థపరచండి. మరలా నాయన వైట్ స్కిన్ పోయి నార్మల్ స్కిన్ రావాలి యేసు నామములో తండ్రి. ఆ కుష్టి పొడలన్నీ కూడా యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి. కుష్ఠరోగమైన నయమాన్ని స్వస్థపరిచినావు, అనేక మంది కుష్ఠరోగాలను ముట్టి స్వస్థపరిచినావు. మోషే సమర్పించిన కానుకలు సమర్పించుకో వెళ్ళమన్నావు స్వామి. అటు కుష్ఠరోగం అందరిని ముట్టి స్వస్థపరచండి ప్రభా. మీకు స్తుతులు స్తోత్రం. నోరంతా పుండైపోయి పెదలంతా పగిలిన ఆయన రక్తం కారుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అట్టి వారిని కూడా ముట్టండి, స్వస్థపరచండి యేసయ్యా, స్వస్థపరచండి తండ్రి ఆయన ప్రభువా.
ఓ రాజా మీకు స్తుతులు స్తోత్రాలు. ఓ రాబా బాబా షందల రియల, ఓ రామ షియాందల రియల, ఓ రాబా హషందల రిఖందల రబా. ఓ తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్క రోగిని ముట్టండి. నడుము నొప్పితో బాధపడుతున్నది నాయన, వెన్నుపూస అరిగిపోయింది, ఆపరేషన్ చేయాలంటున్నారు నాయన. యేసు నామములో ఎనుకు నాయన ప్రభా మరి డ్యామేజ్ వచ్చి నాయన ప్రభా ఎంత బాధపడుతున్నారు. అట్టి వారు అది నా ఎముక అతుక్కును గాక, స్వస్థత కలిగిన గాక, అరిగిపోయిన ఎముక బలం పొందుకున్న గాక, ఎముకలకు ఆరోగ్యం దయచేస్తాను తండ్రి, సత్వం బలం దయచేస్తాను వాగ్దానం చేసిన దేవుడు తండ్రి. నాయన సహాయం చేయండి, కృప చూపించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నా ఆయన. ఇంకా ఏ ఏ రోగాలతో బాధపడుతున్న అందరూ వాళ్ళందరినీ కూడా ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా కనికరం చూపించండి, కనికరం చూపించండి. యేసు నామములో గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని. ఇంకా ఏ వ్యాధులతో బాధపడుతున్నారో నాయన, భయంకరమైనటువంటి షుగరు, బీపీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ నాయనా ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్ నాయనా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్ యవనస్తులందరినీ ముట్టండి, స్వస్థపరచండి యేసు నామములో అద్భుతం జరుగును గాక. అయా పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చిన స్త్రీలందరినీ ముట్టండి, ఒక అద్భుతం జరగాలి ప్రభా. యవన స్త్రీలు, చిన్న బిడ్డల ప్రభువా, వాళ్ళ భవిష్యత్తును ఆశీర్వదించిన ఆయన. ఆ గుల్లలు నాయన, గర్భంలో ఉన్న గుల్లలు కరిగిపోవును గాక, గర్భంలో ఉన్న గుల్లలు కరిగిపోవాలి, పీసీఓడి ప్రాబ్లమ్స్ తొలగిపోవును గాక తండ్రి యేసు నామములో. థైరాయిడ్స్ నార్మల్ అయిపోవాలి యేసు నామములో. ప్రతి ఒక్కరికి షుగర్ నార్మల్ అయిపోవాలి, బీపీ నార్మల్ అయిపోవాలి యేసు నామములో. నార్మల్ అయిపో in the name of Jesus right. స్వస్థపరచమని కృప చూపించమని ప్రార్థిస్తున్నాం స్వామి. అయా నాయన మీకే సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటున్నాం. ఇంకా ఏ వ్యాధులతో బాధపడుతున్న అందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి తండ్రి. కృప చూపి పైల్స్ వ్యాధులతో ముఖ్యంగా బాధపడుతున్నారు ఎంతో మంది ప్రభువా. అయా మోషన్స్ పోయే జాగాలు నాయన షీము నెత్తురుతో కారుతో బాధపడుతున్నారు. అట్టి వారిని ముట్టు తండ్రి, ముట్టు తండ్రి. ఆ పెయిన్కి తట్టుకోలేక అల్లాడిపోతున్నారు ప్రభువా. ఒక్కసారి ముట్టు స్వస్థపరుసు తండ్రి. Clear in the name of Jesus, declare in the name of Jesus. రబా షియాందల రికాందల రబా తండ్రి, అటు వారిని ముట్టండి, పైల్స్ వ్యాధులను విడిపించండి, మూల వ్యాధుల నుంచి విడిపించండి, స్వస్థపరచండి యేసు నామములో. పక్షవాయువుతో బాధపడుతున్నందుకు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తూ నాయన ప్రతి ఒక్క రోగిని ముట్టినందుకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ విశ్వాసంతో నాయన సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని జవాబు పొంది ఉన్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.